ఓకే నెక్స్ట్ ఏ సినిమాలు చేస్తున్నారు బ్రో నెక్స్ట్ డబుల్ మార్ట్ ఒకటి దేవరా ఎలా వస్తుంది దేవరా ఎందుకు రెండు రోజుల నుంచి ఎరకొట్టేస్తున్నారు సోషల్ మీడియాలో అవును సో అది కూడా చాలా బాగా వచ్చింది దేవరా కూడా సో నేను చేసిన వరకు నేను విజువల్ చూసుకుంటాను కాబట్టి అంతవరకు ఎన్టీఆర్ గారితో కాంబినేషన్ సీన్స్ ఏనా ఇన్టీఆర్ తో కాంబినేషన్ అంటే ఉన్నాయి కొన్ని ఉన్నాయి ఎక్కువ మాట్లాడకూడదు సినిమా గురించి అయినప్పుడే అడిగి ఒక ట్రైలర్ లాంటిది వస్తే మాట్లాడడానికి ఒక ఇది ఉంటుంది సాంగ్స్ వచ్చినాయి కదా సాంగ్స్ వచ్చింది సాంగ్స్ వచ్చినాయి దాని చూసి ఏం చెప్పుకోవాలి లుక్ గా నేను గెటప్ కానీ మీరు డైరెక్ట్ గా చూసినప్పుడు రియాక్షన్ ఏంటి అని అదే చెప్పే కదా అసలు నేనంటే ఎప్పటి నా నాన్న ప్రేమ అవుతుంది మిస్ అయిపోయింది నాకు సుదరికి ఓకే ఫ్రెండ్స్ గైడ్ చేయాలి ఇక్కడ లండన్ వెళ్ళాలి అప్పుడు అది కొన్ని పాస్పోర్ట్లు వీసాల విషయాల వల్ల అయిపోయింది అప్పటి నుంచి వెయిట్ చేసిన ఎప్పుడు చేస్తాను ఎన్టీఆర్ గారు అని చెప్పి చూసి వచ్చింది వచ్చిన తర్వాత నేను ఫస్ట్ డే చూశాను చూసిన అమ్మయ్యా ఆ రోజు చేస్తున్నాను చేశాను హ్యాపీ ఆయనతో కూడా చెప్పాను అవునా నాన్నపురం చేయాలి అర్రే వాళ్ళు ఇద్దరు చేశారు కదా నవీను రమేష్ మీరిద్దరు చేయాలా అర్రే అవును మీరు చెప్పింది సిపిఓ గారు వాళ్ళు అవును వాళ్ళు వాళ్ళు వచ్చారు మంచిగా మీరు నాలుగు మళ్ళీ వచ్చారు అనమాట సూపర్మేద ఫుల్ ఎనర్జీ ఫుల్ ఎనర్జీ దాన్ని ఏమంటారు ఆస్వాదిస్తారు కామెడీ వాట్ ఎవర్ అంటే స్వేచ్ఛగా నవ్వుతారు అన్నమాట చాలా జాయిల్గా ఉంటారు అన్నమాట అలాగే మీ ఫ్రెండ్షిప్ చాలా మందికి ఇన్స్పిరేషన్ ఇండస్ట్రీలో కానీ ఏ ఫీల్డ్లో అయినా కూడా ఒక ముగ్గురు కలిసి తోడుండి చేసుకుంటే ఖచ్చితంగా ముగ్గురు వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఎక్కడ ఈగోలు లేకుండా ఎక్కడ గొడవలు లేకుండా అన్ని సంవత్సరాలు మీరు క్యారీ చేసుకుంటా ఒకళ్ళు ఎదుగుతున్నారంటే మీ మిగతా ఇద్దరు సపోర్ట్ చేయడం ఇంకొకరు ఎదుగుతున్నారంటే మిగతా ఇద్దరు సపోర్ట్ చేయడం ఎట్లా ఉంటుంది మీ ఫ్రెండ్షిప్ అసలు ఎక్కడ స్టార్ట్ అయింది ఏంటి వెరీ లాంగ్ బ్యాక్ ఇది జబర్దస్త్ ముందు నుంచి నేను సుధీర్ ఫ్రెండ్స్ రూమ్మేట్స్ కూడా దాని ముందు మ్యాగీ అని నా ఫ్రెండ్ ఇప్పుడు డైరెక్టర్గా చేస్తున్నాడు త్రీ డోజెస్ డైరెక్టర్ త్రీ డోసెస్ డైరెక్టర్ అనమాట సో తను మేము అందరం రూమ్లో ఉండేవాళ్ళం సో ఆ రూమ్లో ఉన్నప్పుడు వేనన్న నాకు పరిచయం వేణన్ ద్వారా జబర్దస్త్ వచ్చింది జబర్దస్త్ నేను వెళ్ళిన తర్వాత జబర్దస్త్కి నేను వెళ్ళాలి వెళ్ళిన వెళ్ళకముందు ముందు నాకు వేరే దగ్గర అగ్రిమెంట్ ఉంది వేరే న్యూస్ ఛానల్లో సారీ మ్యూజిక్ ఛానల్లో అన్న నేను రాలేను నేను పది ఎపిసోడ్ల తర్వాత వచ్చేస్తాను ఈ లోపు నా ఫ్రెండ్ కూడా అన్న సుధీర్ అని చెప్పి సుధీర్ని పంపించాను వాడు సెలెక్టేడ్ దాని తర్వాత నేను జాయిన్ అయిపోయాను సో అలాగా జర్నీ వెళ్తుంది ఈ క్రమంలో వేయనన్నా దాన్ని వీళ్ళు కొంచెం దూరం అయ్యారు షోకి దాని తర్వాత టీమ్ లీడర్లుగా అనౌన్స్ చేశారు చేసిన తర్వాత ఇక్కడ రైటర్ కావాలి మాకు నేను ఐడియాలజీ చెప్పగలను కొంతవరకు రాయగలను కానీ పూర్తిగా పంచులు అంటే కష్టం అప్పుడు నాకు రామ్ప్రసాద్ దండాధన్ టీంలో చూసి రాస్తాడన్నమాట అసలు అద్భుతంగా రాస్తాడంటే సరే ట్రై చేద్దామని చెప్పి అలాగే ముగ్గురు అయితే నాకు టీవీ నైన్లో నాకు సన్నీ కలీగ్ నాకు సో సన్నీని కూడా తీసుకొచ్చాను సో అలా నలుగురు అటాచ్ అయ్యి ఇక్కడ ఎన్ని సంవత్సరాలు ఈగో క్లాషెస్ ఫ్రెండ్షిప్లో గొడవలు లేవు అని అంటే నమ్మను కానీ గొడవలు ఉంటాయి ఎలాంటి గొడవలు చిన్న చిన్న గొడవలే స్క్రిప్ట్ ఉంది వాడికి ఏదో పనులు ఉంటాడు వాడు ఫోన్ చూసుకున్నాడు ఇక్కడ రాసుకుంటున్నాం కదా కొంచెం చూసుకుని ఒక్కోసారి నేనేదో పడుకుంటాను వాడినా అరుస్తాడు అరుస్తాడు అంటారా కదా మాలో చెప్పు అని ఆడు సుధీర్ ఎలా ఇమ్మీడియట్ కదరా ఇమ్మీడియట్ అంతే సెకండ్స్లో పోతాయి అవన్నీ అవి కూడా లేకపోతే బోర్ కొడుతుంది ఇది చూస్తే బా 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 అనుకుంటా ఓకే సో ఇప్పుడు సుధీర్ కూడా ఆయన హీరోగా బిజీ అటు యాంకర్గా బిజీ ప్రదీప్ అన్న ఇప్పుడు సినిమా చేస్తున్నాడు అది కూడా చేస్తున్న సినిమా అది కూడా చేస్తున్నారు ప్రదీప్ సినిమాలో క్యారెక్టర్ చేస్తున్నాను మంచి క్యారెక్టర్ అది కూడా మంచి క్యారెక్టర్ మంచి కథ మంచి సినిమా అది ఆయన డేషన్ గురించి మీ ఒపీనియన్ ఏంటి అంటే కంప్లీట్గా మెయిల్ యాంకర్స్లో టాప్ పొజిషన్లో ఉన్న వ్యక్తి సడన్గా అది మానేసి సినిమాల్లోకి రావడం ఆ మీద ఒపీనియన్ నేను మాట్లాడిన దాంట్లో బాగా తెలిసింది అర్థమైంది ఏంటంటే ఈ సినిమా రన్ అవుతున్న క్రమంలో నేను ఏ షోలు పెట్టినా దాన్ని రిఫ్ రిఫ్లెక్ట్ అయిపోతాను నేను ఆ వర్క్ ప్రెజర్ ఉంటుంది సో అందాక సినిమా చేసినంత వరకు మిగతావన్నీ ఆపి దీని మీద దృష్టి కేంద్రీకరించి మొత్తం ఫినిష్ చేసిన తర్వాత మళ్ళీ కావాలని చేద్దాం అని అంతే తన ఒపీనియన్ ఉంది నాకు చెప్పాడు కూడా ఇది అంతేగాని వేరే ఇదేం లేదు ఫ్యామిలీ లైఫ్ని కూడా సోషల్ మీడియాలో ఎప్పుడు చూస్తూ ఉంటాం హ్యాపీ హ్యాపీగా అటు సినిమాలకి ఇటు ఫ్యామిలీకి ఎలా టైం మేనేజ్ చేసినప్పుడు ఇంట్లో తను ఎట్లా చూసుకుంటున్నారు మొత్తం హౌస్ మొత్తాన్ని మీరు ఉండాలి హ్యాపీ నేను నా నా కెరీర్ వరకు నేను వెచ్చించే సమయం చాలా ఎక్కువ ఫ్యామిలీ కంటెన్ నన్ను నడిపించడంలో అండ్ ఫ్యామిలీ నడిపించడంలో మా పరివారాన్ని అంతా బాగా చూసుకోవడంలో మా వైఫ్ క్యార మా వైఫ్ రోల్ అనేది చాలా ఎక్కువ అంటే ఇద్దరికి ఎంత పర్సెంటేజ్ ఇస్తామంటే నేను ఎయిటీ పర్సెంట్ తనకి ఇచ్చేస్తాను ఆ క్రెడిట్ అంతా సో బాబుని చూసుకున్న దగ్గర నుంచి స్కూల్ తను గార్మెంట్ బిజినెస్ చేస్తారు తను ఆన్లైన్ ఆ బిజినెస్ చూసుకోవాలి అండ్ అట్ ద సేమ్ టైం ఇల్లు చూసుకోవాలి అండ్ వాటి సూచన్స్ చూసుకోవాలి స్పోర్ట్స్ ఏం ఆడించాలో చూసుకోవాలి అండ్ మా అమ్మా నాన్నలకి వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళకి ఏం కావాలో చూసుకోవాలి వాళ్ళ అమ్మాయిలను చూసుకోవాలి ఇన్ని ఉన్నాయి అన్ని తర్వాత మేనేజ్మెంట్ బాగా చేస్తారు తన అండ్ అట్ ద సేమ్ టైం మా అమ్మనల్ని చూసుకోవడానికి మా అన్నయ్య ఉన్నాడు మా అన్నయ్య కూడా చాలా ఇది మా అన్నయ్య కూడా నిజం చెప్పాలంటే ఇవన్నీ మా వైఫ్ ఇదంతా పెళ్ళైన తర్వాత బాధ్యత లేదైతే నాకు ముందు నుంచి అంతా మా అన్నయ్య అమ్మా నాన్న మా రూపంలో నాకు వచ్చాను మా అమ్మ నాన్న రూపంలో మా అన్నయ్య వచ్చాడు నాకు అంతే కానీ ఆ టైంలో ఒక ఎపిసోడ్ ఒక స్కిట్ చేసినప్పుడు తను కూడా జబర్దస్త్ వచ్చేస్తే బాగుంటుందేమో అనిపించింది ఆ ఇంట్రెస్ట్ లేదు అసలు నేను ఆ తలని తప్పు చేయండి రా నాకు నేను చాలా నా బిజీ క్యారీ అయ్యాను అంతే తనకు అసలు ఇంట్రెస్ట్ లేదు కానీ బాగా చేస్తాడు ఒక్కోసారి అంటాడు డామినేట్ చేస్తారా నేను అంటాడు సార్ వచ్చేది నాకే ఉంది అన్నయ్య డామినేట్ చేయడం తప్పే ఉంది